ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 18 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 13వ వచనం. 7 సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు 14వ భాగం దీపస్తంభముల మధ్యలో. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు 14వ భాగం దీపస్తంభముల మధ్యలో. వ్యాఖ్యానం: మనుష్య కుమారుని గూర్చిన మన ఈ ధ్యానాలను దీపస్తంభముల మధ్యను ఉన్న సందర్భంతో ముగించబోతూ ఉన్నాం. చీకటితో నిండిన ఈ లోకములో ఆయన కొరకు వెలుగును ప్రకాశింపచేయటానికి ఈ దీపస్తంభాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథము తీర్పుల గ్రంథము. ఇక్కడ దేవునికి విరుద్ధమైన ప్రతిదానికి తీర్పు తీర్చబడుతుంది. అంతిమ ముగింపులో దేవుని అద్వితీయ కుమారుడు ఈ సన్నివేశములోకి ప్రవేశిస్తాడు. దీనికి అనుగుణంగా భూమి మీద ప్రస్తుత సంఘకాలమును సూచించే 7 స్థానిక సంఘాలు ప్రకటన గ్రంథం 2, 3 అధ్యాయాలలో మన దృష్టికి తీసుకురాబడి పరీక్షింపబడుతున్నాయి. వాటిలో ప్రతి ఒక్కదాని గురించి ప్రభువు తన తీర్పును ప్రకటిస్తున్నాడు. ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఉన్నట్లుగా స్థానిక సంఘం యొక్క ఆచరణలో పరిపాలనా సంబంధమైన క్రమాన్ని వివరించటం లేదు గాని సంఘము దాని నైతిక స్థితిని బట్టి మన ప్రభువును సంతోషపెట్టేది ఏదో లేక సంతోషపెట్టనిది ఏదో ఇక్కడ తెలుసుకుంటాము. దీనికి ఉపోద్ఘాతంగా యోహాను మొదటగా తన వెనక ఒక గొప్ప స్వరం మాట్లాడటం విన్నాడు. మాట్లాడుతున్న ఆ వ్యక్తిని చూడడానికి తిరిగినప్పుడు ఈ 7 దీపస్తంభాల మధ్యలో నిలబడి ఉన్న మనుష్య కుమారుని వంటి వ్యక్తిని అతడు చూశాడు. యోహాను ప్రస్తావించిన ఈ మనుష్య కుమారుని యొక్క కొన్ని లక్షణాలు దానియేలు గ్రంథం 7వ అధ్యాయములోని మహావృద్ధుని వర్ణనను మనకు గుర్తు చేస్తున్నాయి. నిజానికి దేవుని కుమారుడు తన్ను తాను తగ్గించుకొని మనుష్యుడిగా దిగివచ్చినప్పటికీ ఆయన ఇప్పటికీ నిత్యుడైన దేవుడే. మన స్థానిక నేపథ్యంలో సంఘమనే దీపము ఆయన కొరకు ఎలా వెలుగుతుందనే దాని గురించి నేడు మనము లెక్క చెప్పవలసింది ఆయనకే.
యోహాను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడిపోయాడు. ఆయన మహిమ అంత గొప్పది. ఆయన సన్నిధిలో వారం వారం సమావేశమయ్యే మనం దీనిని ఎన్నటికీ మర్చిపోకూడదు. యోహాను భుజం మీద తన కుడి చేతిని ఉంచి భయపడకుము అని చెప్పింది ఇప్పటికీ ఈ యేసే అని మనం మర్చిపోకూడదు. ఆయన ఎడల, ఆయన మహిమ ఎడల మనం భయభక్తులు కలిగి ఉండవలసి ఉన్నప్పటికీ ఆయన సన్నిధిలో మనం ఇక మీదట భయపడనక్కరలేదు. ఇప్పుడు ఆయన సజీవుడిగా మాట్లాడుచున్నాడు. ఆయన మృతి చెందాడు, కానీ ఇప్పుడు యుగయుగములు జీవించుచున్నాడు. నేడు ఆయన మన కొరకు జీవించుచున్నాడు. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.